Hi, good morning. ఏంది ఆలుగడ్డ చూస్తుంది అనుకుంటురా? ఈరోజు నేను అప్పటికప్పుడు చేసుకునే ఆలుగడ్డ పచ్చడి చూపిస్తాను, చూడండి, ఓకేనా? ఆలుగడ్డను పొట్టు తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలు ముక్కలు. మంచిగా చిన్న చిన్న గడిగిన కోసి మంచిగా కడుక్కున్న ఒక క్లాత్ మీద తడారిపోయేదాకా ఆరబెట్టుకుందాం. చెప్పాను కదా ఆలుగడ్డ పచ్చడి చేస్తున్నాను. ఆలు మంచిగా తడారిపోయినాయి. కావాల్సినవి ఆయిల్, కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి. పోపుకు జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, ఒక ఆనియన్స్ తగినంత, మన పులుపుకు తగినంత. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కాగింది, ఇప్పుడు వేసుకుందాం. చూసారా, మంచిగా ఎర్రగా అయినాయి. ఇప్పుడు మనం తీసుకుందాం వీటిని. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ, మంచి గోలాలే. పోపు వేసుకున్నాక చిటికెడంతా ఇంగువ, పచ్చళ్ళలో ఇంగువ వేసుకుంటే సూపర్ ఉంటుంది. పోపు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అన్నీ వేసేసుకుందాం. కారం ఎవరు తినేంత వారేసుకోవాలి. ఉప్పు తగినంత, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి ఒక్క స్పూన్, నిమ్మరసం. వీటిని ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇవి పోపు చల్లారింది, పోపులు వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. నిమ్మరసం సరిపోకపోతే వేసుకోవచ్చు, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. తక్కువ అయితే కొంచెం వేసుకోవచ్చు, ఏం కాదు. చూసారా, ఆలుగడ్డ పచ్చడి ఇన్స్టెంట్స్గా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఊక ఆలుగడ్డ కర్రీ ఫ్రై కాకుండా ఇలా నిమ్మరసంతో ఆలుగడ్డ పచ్చడి చేసుకోండి. పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా వెరైటీగా ఉంటుంది పిల్లలకు కూడా. ఓకేనా? నచ్చితే చేసుకొని చూడండి. ఓకే మరి, బాయ్.